బయట అట్లుండే ఎవరు
ఆడ పట్ట పెట్టినాడు ఎవరన్నా.
వాళ్ళు ఎవరు నూనె పల్లెలు కాదేమో. ఎండ చాలా బాగా ఉంది.
అటు నీడ పెట్టున్నా ఎండాకాలం ఆరిపోతుంది.
ఏదంతా చేస్తారు అది?
కాగితాలు, మెంతులు, రంగు పొడిన ఎంత చేస్తాను.
మీరే చేస్తారా?
నేనే చేసుకుంటాను.
ఎంతక్క షాట ఎంత తీసుకుంటున్నావో? నూట ముప్పై. మామూలుగా అయితే రెండు షాటలు కలిసి నలభై రూపాయలకు ఊపించింటిమి ఇంతకుముందు. అయినా పిరమైన అన్ని ఇంతకుముందు మా నాన్నలు వడ్లు పెట్టించుకొని జొన్నలు పెట్టి పూపించుకుంటున్నారంట. ఇప్పుడు మామూలుగా అయితే లెక్క తీసుకుంటున్నారు కదా చాలా మంది. ఇప్పుడు వడ్లు పెట్టించుకొని జొన్నలు పెట్టించుకొని ఎవరు కూర్చున్నారు అక్క? అందరూ ఇంకా మామూలుగా లెక్క లెక్కనే అన్నీ. ఇప్పుడు మామూలుగా అడుక్కునేటోళ్ళు కూడా ఇంతకుముందు బియ్యం పెట్టించుకుంటున్నారు. వాళ్ళు ఇంక ఈ మధ్య లెక్క అడగబట్టినారు. ఇట్టుంది. ఇంకా ఏం చేద్దాం? ఏమో లెక్క బాగా పోయి బాగా పోయి కొంచెం బాగా వచ్చే లేకుండా ఉంటుంది మళ్ళా మళ్ళా. ఇంతకుముందు పూపిచ్చింటిమి ఒక మూడు నెలల కిందటనే అవి. నాకు చాలా ఇష్టమైన కాకరకాయ కర్రీ చేశాను. సూపర్ అంటే సూపర్ ఉంది.
కళ
చెప్పకూడదేమో.
లేయవా కళ?
లేతలే.
ఎప్పుడు కళ? తొమ్మిది అయింది కళ.
పది కానీ.
వండి పెడతానులే, నీకేమి, పనుకొని లేచావు ఎప్పుడు కావాలంటే అప్పుడు. కూరపి లెక్క వండుకొని ఉంటావు ఎప్పుడు, మేము వండి పెడతాంటే తినుకుంటా లేకుండా ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ, అందుకే కూర్చున్నా.
బరువు మీద
కడుపులో ఉన్నప్పుడు బరువు కాదు, ఇప్పుడు బరువు వచ్చింది.
అప్పుడంటే పిల్లలు
ఇప్పుడు కూడా పిల్లనే, చిన్న పిల్లను.
పిల్లలే కదా.
ఏమన్నా చిన్నపిల్లని కాదమ్మా, చిన్నపిల్లనే కాదు.
ఉమ్. ఉమ్.
చెప్పు నీ అల్లునికి. అమ్మా లే ముఖం కడుక్కుందిరా, వంట అయింది.
పసులు ఇచ్చారు కదా, అది తా నా చెవులు వస్తుందని చిన్నగా తాగొస్తుంది చెవి. ఎంత ఎంత పోయి తోలుకొస్తాము, చూపిస్తాము, పోయి చూపించుకొస్తాము అంటున్నారు. దానికి వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళకు ఇంకా ఛార్జ్ లేకుండా పోవచ్చు బస్సుకు. ఓ ఆడవాళ్ళు రా, బస్సుకు ఛార్జ్ లేకుండా పోవచ్చు.
నైట్ నైన్ అయింది. బయట వ్యూ ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. ఆడ చందమామ చూడండి, ఆడ ఎర్రగా భలే ఉన్నాడు చూడండి. నాకైతే ఈడ ప్లేసు బట్టి అంటే మీకు ఎట్లా కనిపిస్తుందో తెలియదు నాకు. ఈడ ప్లేసు కూల్గా ఉంది వాతావరణము. ఆడ చందమామ ఎర్రగా కనిపిస్తుంది, చుట్టూ కొట్టాలు బాగుంది. నైస్. బయట అయితే ఉన్నా నేను ఇప్పుడు ప్రస్తుతానికి. మా హస్బెండ్ కోసం వెయిటింగ్. భలే కనిపిస్తుంది ఆడ కొట్టాల మధ్యలో చెట్ల మధ్యలో చందమామ.